నమస్తే, welcome to T V two Telugu news.
కావలి మున్సిపాలిటీ ఈ రోజున ఇరవై ఒకటి ఇరవై ఇరవై నాలుగు వార్డుల్లో ప్రచార నిమిత్తం ఇరవై నాలుగో వార్డులో ఈ రోజున ఇంటింటా ప్రచార కార్యక్రమం ఇప్పుడు స్టార్ట్ జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి మహిళా తల్లులు అందరూ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ, అందరూ కూడా మేమున్నా మీకు మా దీవెనలు, మా ఆశీస్సులు, మా ఆశీస్సులు అన్నీ కూడా మీకే, తప్పకుండా తెలుగుదేశానికి ఓటేసామని గెలిపిస్తున్నాం అని మీరందరూ చూపిన ఆదరాభిమానాలు నా మనసును నించిన మా మనసుని నింపాయని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం ఈ రాష్ట్రంలో ఉన్న రాక్షస పాలన పోయి మంచి పాలన రావాలి. ఈ రాక్షస పాలన పోతే తప్ప మన జీవితాలు, మన ప్రాంతాలు, మన అన్నీ కూడా అభివృద్ధి కావు. అందుకనే తెలుగుదేశంకి ఓటేయండి, సైకిల్ గుర్తుకి ఓటేయండి అని చెప్పి మీ ముందుకు వచ్చాం. తప్పకుండా మీ ఆశీస్సులు తెలుగుదేశం పార్టీకి, సైకిల్ గుర్తుకు ఉండాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, పది సంవత్సరాల కాలం నుంచి కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కావలి ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమానికి నోచుకోక, ఏ ఒక్క కార్యక్రమాన్ని కానీ చేసిన పాపాన్ని పోక, కాలనీలు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లేదా మంచినీటి సదుపాయాలు కానీ ఏ ఒక్క సౌకర్యాన్ని కూడా కల్పించడంలో విఫలమై సంపాదనే ధ్యేయంగా తాను తన అనుచరులు కలిసి కావలిని పోలీసుల దౌర్జన్యం ముందు తెలుగుదేశం నాయకులని, కార్యకర్తలని, సామాన్యులని భయభ్రాంతులు చేస్తూ ఎన్నో రకాలుగా ఆస్తులను కూడబెట్టుకున్నారు తప్ప ఈ కావలికి అభివృద్ధి కార్యక్రమాలంటూ ఏదీ చేయలేని విషయం కూడా మీ అందరికి కూడా తెలుసు. అందుకనే మీరు మార్పు కోరుకోవాలి. ఈ ప్రాంత అభ్యున్నతి కోసం ఎవరు పాటుపడుతున్నారో ఆలోచించండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం హయాంలో ఇక్కడ ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు వేసిన అన్నీ కూడా నూటికి ఎనభై పర్సెంట్ తెలుగుదేశం హయాంలో జరిగినాయి తప్ప గత ఐదు సంవత్సరాల కాలంగా ఈ ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మేము ఓట్లేయండి అన్నీ చేస్తామని చెప్పారే తప్ప ఈ ప్రాంత అభివృద్ధిలో ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా చేయనటువంటి విషయాన్ని దయించి ఆలోచించి గుర్తించుకోండి. అందుకే తెలుగుదేశాన్ని ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున పేరు పేరున కోరుకుంటున్నా. ఇక్కడ చాలా మంది మహిళా తల్లులు ఉన్నారు, అందరూ పొదుపులు కడుతున్నారు. పొదుపుల సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు. పొదుపులు బాబు ఆపండమ్మా దాన్ని. చాలా మంది ముస్లిమ్స్ ఉన్నారు కావలిలో, చాలా మంది ముస్లిమ్స్ ఈరోజు లోన్లకు నోచుకోవాలా, ఉద్యోగాలకి నోచుకోవాలా. మీ కాళ్ళ మీద మీరు నిలబడి నిరంతరం మెకానిలో వెల్డింగో ఏదో ఒక పనులు చేసుకుని మీ కుటుంబాలు సాగుతున్నారు. కానీ మీకు ప్రభుత్వం చంద్రబాబు టైంలో ఏ రంజాన్ వచ్చినా తోఫా ఇచ్చేది, ఏ సంక్రాంతి వచ్చినా తోఫా వచ్చేది. మీ ఇంట్లో బిడ్డ ఉంటే ఆ బిడ్డకి పెళ్లి చేస్తుంటే కొంత ఆర్థిక సాయం ప్రభుత్వం చేసేది, విదేశీ విద్యకు పోతుంటే ఆర్థిక సాయం చేసేది, హజ్ యాత్రకు పోతుంటే ఆర్థిక సహాయం చేసేది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరందరూ కూడా ఆలోచించండి, ఏ ఒక్కటన్నా ముస్లింల కోసం ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి చేశాడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అందుకే తెలుగుదేశానికి ఓటేయండి, తెలుగుదేశం సైకిల్ గుర్తుపైన ఓటేసి తెలుగుదేశానికి మంచి మెజార్టీని ఇవ్వండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు మన ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాల ఆడపిల్ల ఉంది. ఆ పాపకి చదువుకునే వయసు, పాకెట్ మనీ అవసరం. తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా చదువుకునే ప్రతి ఆడపిల్లకు కూడా సమ ప్రతి నెల పదిహేను వందల రూపాయలు పాకెట్ మనీ ఇస్తానన్న చంద్రబాబుని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని కూడా దయించి మీరు గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి ఇస్తున్నాడు, ఒక బిడ్డకి ఇస్తున్నాడు. కానీ ప్రతి ఇంట్లో ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఒక బిడ్డకి చదివించి ఇంకొక బిడ్డకి చదువు వద్దని చెప్పడం ఎంతవరకు ధర్మం? ఒకరికి డబ్బులు ఇచ్చి ఇంకొకరికి డబ్బులు ఇవ్వకపోవడం ఎంతవరకు ధర్మం? అందుకే చంద్రబాబు నాయుడు అంటున్నాడు, ఎంతమంది బిడ్డలు ఆ ఇంట్లో ఉంటే అంతమందికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయల అమ్మ ఒడి కింద తల్లుల అకౌంట్లో ఇస్తాను. ఒకరు ఉన్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ప్రతి ఒక్క బిడ్డకి పదిహేను వేల రూపాయలు ఇస్తాన్న చంద్రబాబుని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఆయన ముఖ్యమంత్రి అవ్వాలంటే మీరు నన్ను అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపిస్తే నేను ఆయనకు ఓటేసి మీ అందరి తరపున ఆయన ముఖ్యమంత్రిగా చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కావలి ప్రజలందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి గత పది సంవత్సరాలుగా కావలి ఎమ్మెల్యే చేసిన దురాఘాతాలు, దౌర్జన్యాలు, అక్రమ సంపాదన, తన సంపాదనే ధ్యేయంగా అడ్డు పెట్టుకుని ఈ రోజు కావలను దోచుకుంటున్న ప్రతాప్ రెడ్డి గారిని ఓడించి తెలుగుదేశానికి పట్టం కట్టి తెలుగుదేశం ఎమ్మెల్యేగా నన్ను గెలిపించమండి. నాతో పాటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇద్దరు గుర్తు సైకిల్, అందుకనే సైకిల్ గుర్తు పైన ఓటేసి మమ్మల్ని అందరినీ కూడా మెజార్టీతో గెలిపించమని ఈ రోజున ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, అందరూ కూడా కలిసి ఒక రాక్షస పాలనకు వ్యతిరేకంగా ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి రాష్ట్రంలో ఏ ఒక్క అభివృద్ధికి నోచుకోనటువంటి రాష్ట్రాన్ని కాపాడాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని రక్షించుకోవాలనే అవసరంతో అందరూ ఏకమై ఈరోజు ప్రజల ముందుకు వచ్చాం. ఇది ఇటువంటి పరిస్థితి ఈ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి పరిస్థితి. అందుకనే నిన్నటి రోజున కూడా చూశారు, పోయినసారి కోడి కత్తి, ఈ దెబ్బ ఇంకొక ఘాటు, కరెంటు ఆపుకొని కరెంటు ఆపుకొని కరెక్ట్గా ఆ టైంలో కరెంటు పోయేటట్టు చేసుకుని అట్ట గీక్కొని రాయితో మళ్ళా ఎవరో కొట్టారు. జగన్మోహన్ రెడ్డి వస్తుంటే ఇళ్ల ముందు చెట్లు కూడా నరికి పరదాలు కట్టి ప్రచారానికి వచ్చే చంద్రబాబు జగన్మోహన్ రెడ్డిని కొట్టే మగోడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడా? అతను కొట్టిన కొట్టు కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయి ఉంటే మళ్ళీ ఆయన ఆయన కొట్టే వాళ్ళు కూడా ఉన్నారా? అంతటి దౌర్జన్యమైనటువంటి వ్యవస్థ ఆలోచించండి. కడపలో చూస్తే చిన్న ఆయన్ని చంపేశారు, ఇక్కడేమో నన్ను కొట్టారని మళ్ళీ నంగబలుగులు పలుకుతున్నాడు. పోయినసారి అంటే నమ్మాం. అందుకని విజ్ఞతతో ఆలోచించండి. కరెక్ట్గా ఎలక్షన్ వచ్చినప్పుడే కొడతారా కొట్టేవాడిని? కరెక్ట్గా ఎలక్షన్ అప్పుడే వస్తుంది కొట్టాలని. మిగతా నాలుగు సంవత్సరాల పదకొండు సంవత్సరాలు నెలలు ఆయన కొట్టడానికి ఓడికి గుర్తురాదు. అంటే ఎంతటి దుర్మార్గుడో, ఒక ఒక రాజుగా పరిపాలించే వ్యక్తి ప్రజల్ని మోసం చేయటానికి ఎంతటి దిగజారుతనానికి కూడా దిగతాడో అదొక్కటే విఘ్నతతో ఆలోచించి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారిని గౌరవించండి. అక్రమ కేసులు పెట్టినా, అక్రమంగా అరెస్ట్ చేసినా పొల్లెత్తు మాటనుకుండా ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడాలని నేను స్వచ్ఛందంగా వస్తాను అరెస్ట్ అయ్యని చెప్పి జైలుకు పోయి జైలులో కూడా దీక్ష చేసి అక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం బతికాడే తప్ప.